Siddipet జిల్లా దుబ్బాక పట్టణంలో సిఐటియు నేతలు కేంద్ర ప్రభుత్వ లేబర్ కోడ్స్‌ను నిరసిస్తూ ఆందోళన నిర్వహించారు. దుబ్బాక సిఐటియు కార్యాలయం వద్ద కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్స్‌కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు దుబ్బాక మండల కన్వీనర్ భాస్కర్ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రస్తుతం అమల్లో ఉన్న 29 లేబర్ చట్టాలను సవరించి 4 లేబర్ కోడ్స్ గా మార్చే ప్రయత్నం చేస్తుందని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కొత్త కోడ్స్ అమల్లోకి వస్తే యూనియన్లకు, వాటిలో పనిచేస్తున్న కార్మికులకు ఘోర అన్యాయం జరుగుతుందని ఆయన అన్నారు. కార్మికుల హక్కులను హరించే ఈ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. లేకపోతే రాబోయే రోజుల్లో కార్మికులతో కలిసి పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని హెచ్చరించారు.
సిఐటియు రాష్ట్ర పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరుగుతుంది. 29 లేబర్ కోడ్లను సవరించి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది ఈ బీజేపీ ప్రభుత్వం. దానివల్ల యూనియన్ పెట్టుకోవడం ప్లస్ యూనియన్లో సంబంధించిన లేబర్ కావాల్సిన అవసరాలు మొత్తము దుర్వినియోగం అవుతాయి. 4 లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు ఎంతో నష్టం జరుగుతుంది. వెంటనే ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి 2020 నుంచి 25 సంవత్సరాల వరకు జూలై 9 రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలు నిర్వహించినా కూడా కేంద్ర ప్రభుత్వము కార్మికులపై మొండి వైఖరి చూపిస్తా ఉంది. ఈ మొండి వైఖరి చూపించడం వల్ల ఈ లేబర్ కోడ్ను అమలు చేయడం వల్ల కార్మికులకు ఎంతో నష్టం జరుగుతుంది. వెంటనే దుబ్బాక మండల ప్రాంతంలో కార్మికులందరూ ఐక్యం కావాలని చెప్పి మళ్ళా ఉద్యమాలు పోరాటాలు నిర్వహించాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.